నాన్న రామన్న జాగ్రత్త, ఆ ఇద్దరి ఒత్తిడి వల్లే నాకు సస్పెన్షన్ ఆర్డర్. హరీష్ రావు సంతోష్ రావుతో మీకు ముప్పు, వారిద్దరిని పక్కన పెడితేనే పార్టీ బాగుపడుతుంది అంటూ, అంటే వాళ్ళిద్దరిని పక్కకు పెట్టి మిమ్మల్ని దగ్గర పెట్టుకోవాలన్నమాట. అంటే ఒక 6-7 సార్లు గెలిచినటువంటి హరీష్ రావుని పక్కన పెడితే పార్టీ బాగుపడుతుంది అనమాట. మనము ఒక్కసారి ఎంపీగా గెలిచి ఓడిపోయినా మనము ఉంటే బాగుపడుతుంది అనమాట. జైలుకు పోయొచ్చిన వాళ్ళు పార్టీలో ఉంటే బాగుపడుతుంది అనమాట. లిక్కర్ స్కామ్లో దొరికిన వాళ్ళు పట్టుబడ్డోళ్ళు పార్టీలో ఉంటే బాగుపడుతుంది అనమాట. తన ఉద్దేశం నేను చెప్పేది. వారిద్దరిని పక్కన పెట్టమంటా ఉంది. Harish Rao bubble shooter, trouble creator అంటూ తను నిన్న చిన్న చిన్న ఉదాహరణలు ఇచ్చింది. పెద్ద గొప్ప కూడా ఏం లేదు. నేను కూడా ఓ ఇక ఎంతగానం పాట తీస్తుందో ఎంత రాగం తీస్తుందో అనుకున్నాం. కొండంత రాగం తీసి కూనిపాట పాడినట్టు ఏమీ లేదనలా, పసనే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెస్ మీట్లో పసనే లేదు. ఎందుకంటా ఉన్నా అంటే ఎట్లా చెప్పాలని నువ్వు చెప్పాలనుకుంటే ఆనాడు అవినీతి చేసిరని చెప్పి బయటకు వచ్చి ఇలా కనీసం ఆ కారణం చేత కూడా బయటికి రాలే. తమరి మొత్తం ఆలోచన అర్థమైపోయింది తెలంగాణ సమాజానికి. తెలంగాణ సమాజం నుంచి దోసుకున్నటువంటి నీ కుటుంబం అనే ఏదైతే ఇలా నువ్వు ముద్రేస్తున్నావో ఆ కుటుంబ పరిపాలన నచ్చకనో లేకపోతే వాళ్ళు చేసిన నష్టం భరించలేకనో సమాజం కోసానికి బయటకు వచ్చిన దానివి కాదు తల్లి. నీకు అక్కడ ఇమడలేక, నిన్ను అకామిడేట్ సరిగ్గా చేయలేదనే భావనతోని, నీకు సరిగ్గా సపోర్ట్ చేస్తలేరని, భవిష్యత్తులో నువ్వే కేసీఆర్ జుట్లో పుట్టినావు, కేసీఆర్ అంశతో ఉన్నావు కాబట్టి నన్నే ఆ పార్టీకి అధినేతగా ప్రకటిస్తారనే ఆ భావనతో నువ్వు ఉంటే నీకు అది నడవక, అది కనపడక, నీకంటే తీసిమార్కాలు ఉండే వరకంటే అది ఏం చేయాలో తెలియక నువ్వు బయటకు వచ్చి వాళ్ళ మీద మాట్లాడుతూ ఉన్నావు. ఇక రేపటి నుంచి అసలు నువ్వు వార్తనే కాదు, నేను నిజంగా చెప్తా ఉన్నా, రేపటి నుంచి వార్తవే కావు. ఎందుకోసం అంటా ఉన్నా అంటే కేసీఆర్ పక్కనున్నంత వరకే విలువ. ఇలా కన్న తల్లి కూడా నీకు దూరంగా ఉంటుందని నువ్వు బాధపడుతున్నావు కదా, దూరం అయిందని బాధ అని అంటా ఉన్నావు కదా, నీకు ఎందుకమ్మా మరి రాజకీయాలు? నేను అడుగుతా ఉన్నా, నీకు కుటుంబం కావాలి, అమ్మ కావాలి, నాయన కావాలి, అన్న బాగుండాలి, అందరు బాగుండాలంటే నీకు రాజకీయాలు ఎందుకు మరి గమ్మునుండన్నట్టు? అంత బాధ ఎందుకు పడాలి? నీ కుటుంబం కావాలన్నా రాజకీయం కావాలన్నా అంటే నువ్వు తెలుసుకుంది రాజకీయమే, డిసైడ్ అయిపోయినావు కదా, అవసరం లేదని వచ్చేసినావు. వాళ్ళని సస్పెండ్ చేసేదాకా ఎందుకు వచ్చిండ్రు? కన్న తండ్రే సస్పెండ్ చేసిండంటే ఇక్కడ ఎవరో వేరే టీం లేదు, అక్కడ ఎవరో కోర్ టీం కాదు, ఏదో పోలిట్ బ్యూరో కాదు, ఎక్కడో నిర్ణయం కాదు, జరిగింది సాక్షాత్ కేసీఆర్ మదిలో మెదిలినటువంటి ఆలోచననే ఆ సస్పెన్షన్. అలాంటప్పుడు తండ్రి మైండ్లోనే నీకు అంత స్థానం ఉంటే నువ్వు అసలు ఏమేం తప్పులు చేసినావు, ఎక్కడెక్కడ దాకా నీ ఆలోచనలు ఉన్నాయి, అవన్నీ కూడా ఆయన గుర్తుపట్టలేడా? అంత అమాయకుడా? ఎవడో పక్క పొంటోడు చెప్తే విని కన్న కూతుర్ని సైతం పక్కకు పెట్టేంత దుర్మార్గుడు, దుష్టుడు ఆ కేసీఆర్. నువ్వు చెప్పే కాడికి ఆయన చెప్తే విన్నాడు, ఈయన చెప్తే విన్నాడు, ఆయన ఆ కేసు ఈయనది ఈ కేసు, అన్ని ఎరుకున్న కేసులు ఏం కొత్త ఏం చెప్తలేవు. కొత్త చెప్పాలంటే చెప్పు, బరాబర్ బయట పెట్టు, మొత్తం బయట పెట్టు, మీ అన్నది కూడా బయట పెట్టు. ఎందుకు అన్నం దాచుకుంటున్నావు, ఎందుకో బాపుని దాచుకుంటున్నావు అంటే అన్న బాపు మంచోళ్ళు, పక్క పొంటోళ్ళు అంతా పిచ్చోళ్ళ, పాగలగాళ్ళ, అందరిని ఎదవలని చేసి నువ్వు ఒక్కదాన్ని ఏమో చేద్దామని చూసినావు. అందరు పంపించేసి, అందరు ఉంటేనే ఆ పార్టీకి బలం, అందరు ఉంటేనే ఆ స్థాయికి వచ్చింది. ఏ ఒక్కరితో రాలే, ఏ మీ బాబుతో రాలే, మీ అన్నతో రాలేదు అధికారం. మొత్తం బీఆర్ఎస్ శ్రేణులు, మొత్తం బీఆర్ఎస్ కార్యకర్తలంతా కష్టపడితే మాత్రమే 2 సార్లు అధికారంలోకి వచ్చింది. అది యాద పెట్టుకోవాలి. తెలంగాణ సమాజం మెచ్చింది కాబట్టి మీకు అవకాశం ఇచ్చింది తప్ప మీరేదో పెద్దగా ఎక్కడి నుంచో ఏదో చేసిరని కాదు. ఆయన తెలంగాణ సాధకుడిగా ఆయన పేరు ముందు వరుసలు ఉన్నది కాబట్టి అవకాశం ఇచ్చిర్రు.
కష్టపడి కొట్లాడి తెచ్చినందుకు ఆయన నిలబడి చేస్తాడు, చేసినానికి మనం కూడా కృతజ్ఞత చూపెట్టాలని చెప్పి ఇచ్చినటువంటి గిఫ్టే తప్ప వేరే ఇంకోటి కాదు. తెలంగాణ ప్రజలు 2 సార్లు ఇచ్చిండ్రంటే అది మీరు తెలంగాణ సాధించారనే పేరు తప్ప ఇంకొక కారణం చేత కాదు. ఇక వచ్చినాక మీరు ఎట్లా పరిపాలించారు, ఎన్ని తప్పులు చేశారు అవన్నీ బట్టినే మొన్న అధికారం కోల్పోయారు. తను ఏమంటా ఉన్నదంటే 2018 ఎన్నికల్లో 27 మందికి అదనపు ఫండింగ్. ఇక ఇప్పుడు చెప్తుంది అదనపు ఫండింగ్ అని ఎందుకు అప్పుడు చెప్పకపోతే మరి ఇయ్యల్లా బయటకు వచ్చినాక చెప్పాలనిపిస్తుందా? ఈ ఫండింగ్ అనేది నువ్వు చెప్పకముందు మాకు ఎప్పుడో ఎరక. ఈ కథ మాకు 2018 ఎన్నికలు అయ్యేటప్పుడే తెలుసు. అయిన తర్వాత ఆయనకు మంత్రి పదవి కూడా ఒక 2-3 నెలల దాకా 6 నెలల దాకా ఆపడానికి కారణం ఏందో కూడా మాకు ఎరక. అప్పుడు ఆయన ఎందుకోసం చేసిండు, ఎట్లా చేసిండు, ఏ ఉద్దేశంతో చేసిండు అనేది అప్పటికప్పుడు లెక్కలు అన్నీ కూడా తేల్చుకున్నారు. తేల్చుకున్నాకనే అది సెటిల్ అయింది. ఈ రోజు అనేది గొప్ప విషయంగా మొత్తం ఇక ఇంతకు మించిన విషయం లేదు, బ్రహ్మాండం బదలైపోయింది అన్నట్టుగా చెప్తే అదేం పెద్ద మ్యాటర్ కాదు, అది ఆల్రెడీ ఎరుకున్నదే, అయిపోయింది చెప్తున్నాను. ఇప్పుడు జరిగేది చెప్పు, ఇప్పుడు జరిగేది చెప్పు. కాళేశ్వరంలో దోసుకున్న డబ్బులు ఎక్కడ పెట్టుకున్నారు, ఎక్కడెక్కడ అవినీతి చేసిండ్రు, మరి మొత్తం అందరు కలిసి కేసీఆర్ తప్పు చేసిండని చెప్తే నువ్వేమో ఒక్కదాని మీద తీసుకుపోయి హరీష్ రావు తప్పు చేసిండని చెప్పబడుతుంది. ఇంకా చూడండి, ఇంకా నా లేఖ లీక్ చేసింది సంతోష్ రావే. ఇంకోటి కేసీఆర్ కేటీఆర్ని ఓడించాలని ప్లాన్ చేశారు అంటూ మస్తుగా చెప్తారు. మరి ఇదే మాట ఇన్ని రోజులు ఎందుకు చెప్పుకోలేదు నువ్వు? ఎందుకు బయటికి రాలేదు? ఎందుకు ఇంటర్నల్గా మరి బాబుని కన్విన్స్ చేయలేకపోయినావు? నీకు కన్న తండ్రి, ఇంకా నువ్వు కన్విన్స్ చేయొచ్చు కదా, నువ్వు చెప్పొచ్చు కదా, నానా వీళ్ళని పక్కన పెట్టుకుంటే నాశనం అయిపోతాం, ఇక ఓడగొట్టాలని ప్రయత్నం చేసి ఇగో సాక్ష్యం ఉందని చూపెట్టనుంటివి. ఇయ్యాల బయటకు చెప్తే ఎట్లా నమ్మాలి? ఇది కూడా మాకు ఎప్పుడో తెలుసు, నువ్వు కొత్తది ఏం చెప్పలేదు. ఇంకా హరీష్ రావు రేవంత్ రెడ్డి మధ్య మ్యాచ్ ఫిక్సింగ్ అంటూ హరీష్ రావు స్టేచర్కి రేవంత్ రెడ్డి దగ్గరకు పోయి లోపాయికారు ఒప్పందం చేసుకునేంత స్థాయి ఆయనది. అంత అవసరమా ఆయనకు? ఆ గత అవసరమైతే ఆయన ముఖ్యమంత్రిని అయితా అనుకునేంత స్టేచర్ ఆయనది. నేను అదే గొప్ప అంటలేను, నేను అన్నిసార్లు గెలవడం గొప్ప. ఒకే నియోజకవర్గంలో అన్నిసార్లు గెలవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అక్కడి ప్రజలు మళ్ళీ మళ్ళీ తిరిగి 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 గెలిపిస్తున్నారంటే అంత మామూలు విషయం కాదు. సరే, మేకవన్నే పులి లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి ఏదో ఒకటి చేస్తుండు బై, ఆడ ప్రజలు గెలిపిస్తురా లేదా? ఈ డెమోక్రసీల ఓట్లు ఎవరికైతే పడతాయో, ఎవరికైతే మెజారిటీ వస్తుందో వాళ్ళదే లెక్క. వాళ్ళు ఎస్సా నోనా అట్లా అంటే 16 నెలలు జైలుకు వేసిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయింది. మరి అంత దుర్మార్గుడు, అంత అరాచక వ్యక్తి, అంటే రకరకాల ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి, కొన్ని మర్డర్ కేసులో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పిండ్రు అని అన్నాక కూడా మరి ఆయన ఎందుకు గెలిపించారు ప్రజలు? ప్రజలు ఒకసారి యాక్సెప్ట్ చేసిండ్రు అంటే డెఫినెట్గా వాళ్ళని గెలిపించినట్టే. ఆ తప్పులన్నీ కూడా చిన్నవే అని చెప్పినట్టు. సో అక్కడ కూడా ఆయన మైనస్లు ఏమున్నాయో అవన్నీ కూడా వాళ్ళు పట్టించుకోకుండానే ఓట్లేసి మళ్ళీ మళ్ళీ గెలిపిస్తూ ఉంటే ఆయనను పట్టుకొని రేవంత్ రెడ్డి దగ్గరకు పోయి వంగేట ఆయన కేసీఆర్ ఉండంగా మామకు సపోర్ట్గా ఉంటా అని జీవితాంతం సచ్చేదాకా ఆయన ఆ మాట అన్నాడు. ఇంకోటి కేసీఆర్ గారు ఉన్నంత వరకు అన్నాడు. ఆయన చెప్పిన మాట సచ్చేదాకా అంటే ఇక అట్లా అనకుండా కేసీఆర్ గారు ఉన్నంత వరకు అని చెప్పిండు. ఎట్టి పరిస్థితుల్లో నేను పార్టీ వీడను, ఆయనకి క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలాగా ఉంటా అని చెప్పి అన్నాడు. అది మర్చిపోయినరా? అది విడిచిపెట్టి ఇక్కడ రేవంత్ రెడ్డితోని పొత్తు, రేవంత్ రెడ్డితోని లోపాయికార ఒప్పందం, రేవంత్ రెడ్డి దగ్గరకు పోయిండు, ఫ్లైట్లో పోయిండు అంటే ఫ్లైట్లు ఇద్దరు కలిస్తే మొత్తం కలిసినట్టేనా? కలిస్తే ఆ ఫ్లైట్లో ఉన్న వాళ్ళంతా పిచ్చోళ్ళ? స్పెషల్ ఫ్లైట్ అదేమన్నా? 10 మంది ఉండే ఫ్లైట్లా లేదా 100 మంది ఉండే ఫ్లైట్లా? వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటే ఎవరు చూడరా? టికెట్ నెంబర్లు ఒకటేనా? నువ్వు ప్రూవ్ చేసినావా? అదనే చెప్పినావా? లోపల మాట్లాడుకుంటే ఎవరైనా వీడియో తీసి చూపించండి, అదన్న ఉందా? ఏది లేదు. ఇద్దరు కలిసిపోతే కేసీఆర్ రేవంత్ రెడ్డి కలిసి ఆ ఫ్లైట్లకి ఇట్లా పోతే వాళ్ళు కూడా కలిసి మాట్లాడుకున్నట్టేనా? ఒప్పందం చేసుకున్నట్టేనా? ఇట్లాంటివి కావు. మాకు చెప్తే కరెక్ట్ చెప్పు, ఉన్నది ఉన్నట్టు చెప్పు, ఎవరు ఎక్కడ ఏ టైంలో ఎట్లా దోచుకున్నారు, ఏం చేసిర్రు అది చెప్పు. అంతేగాని నవీన్ రావు లేకపోతే సంతోష్ రావు, హరీష్ రావు, నువ్వు ఎవరిని బొందబెట్టబోతా ఉన్నావు? ఇగో ఒకసారి చూడండి, మళ్ళా ఏమంటది, అన్ని బరాబరే కానీ జై కేసీఆర్ అంటది, జై బాపు అంటది. చూడురి ఒకసారి, ఇగో అన్ని చెప్తుంది, మళ్ళా బాపు గొప్పోడు అంటది. ఎట్లా నమ్మమంటావు నిన్ను? ఏమన్నా చూడండి.
Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్.
అయిపోయా. కేసీఆర్ పేరు పెట్టి మళ్ళా జై కేసీఆర్ అట, జై కేసీఆర్ అన్నది. మరి కేసీఆర్ ఏం చెప్తే అది ఇంటి అయిపోతుంది కదా. కేసీఆర్ మనసుకి నచ్చిన విధంగా నడుచుకుంటే బాగుంటది కదా. బయటకు వచ్చి మళ్ళీ జై కేసీఆర్ ఏంది అంటే వన్ సైడ్ లవ్వా? ఇంకొకటి, ఇంకా చాలా ఫన్నీ పిక్ ఒకటి ఉంది. ఇది ఫేస్బుక్ లో బాగా ట్రోల్ అవుతా ఉంది, బాగా షేర్ చేసుకుంటా ఉన్నారు. కాకపోతే అంటే ఇది ఆమెదే అని కాదు, ఆమె ఎగ్జాక్ట్ ఇట్లనే చేసిందని కాదు, ఎవరో ఒకరు తయారు చేసి పెట్టినటువంటి పిక్ ఇది. కరెక్ట్గా ఈ సందర్భానికి సూట్ అవుతుందని ఒక ఆయన పంపించాడు. చూడండి ఒకసారి. ఇగో చేతుల పెద్ద స్క్రూ డ్రైవర్, గట్టి గుచ్చుకుంటుంది స్క్రూ డ్రైవర్, పెద్ద స్క్రూ డ్రైవర్ తోని I love my dad అని కారు మీద రాసింది. దీని ఈ కామెంట్లు చూస్తే మస్తు నవ్వొచ్చింది. అమ్మ తల్లి, నీకు ఇష్టం అంటావు కానీ కారు మీద గీతలు గీస్తావు, కారు నాశనం పడతావు. ఇక కారు నాశనం పెట్టినాక డాడీ ఇష్టం అని ఎట్లా చెప్తావు? ఇక్కడ కవిత చేతుల స్క్రూ డ్రైవర్తోనే I love my dad అని కారు మీద రాస్తే దీనికి ఉన్న కామెంట్లు మామూలు కామెంట్లు కావు, మామూలు కథ కాదు. మస్తు మాట్లాడుకుంటా ఉన్నారు, వేలు వేలు వేల కామెంట్లు చేస్తా ఉన్నారు. ఎగ్జాక్ట్లీ ఇది ఇప్పుడు సూట్ అయింది తనకి. బాబు మంచోడే కానీ కారు ఖరాబ్ చేస్తా, కారు ఖరాబ్ చేస్తే ఏం మిగులుతుంది, ఏమవుతుంది, ఎవరు నష్టం చేస్తా ఉన్నావు? అందుకోసమే ఈ ఫోటోను బాగా షేర్ చేసుకుంటా ఉన్నారు. ఇది మనకు సంబంధం లేదు, ఎవరో పెట్టిండ్రు. కానీ అక్కడ జరిగినటువంటి తతంగం గురించి ఎలా వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు చెడ్డోళ్ళు, వాళ్ళు చెడ్డోళ్ళు అని తమరు సర్టిఫికేట్ ఇస్తున్నారు అంటే మరి తమరి గొప్పతనం ఏంది, ఎన్ని రోజులు తమరెందుకు ఊరుకున్నారు అనేది ప్రశ్న వస్తుంది. ఇక్కడ చూడండి, ఇంకా నేమన్నది
కేటీఆర్ గారు, నేను, మా కుటుంబం, మాది రక్త సంబంధం. పదవులు పోతేనో పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తేనో పోయేటటువంటి బంధం కాదు.
మరి అట్లాంటప్పుడు నేను 100 రోజుల నుంచి ఒక లెటర్ రిలీజ్ అయింది, నాకు ఇబ్బంది అయింది అని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా అని చెప్పినావు. నాకు ఎవ్వరు ఫోన్ చేయలేదు, రామన్న నాకు ఫోన్ చేయలేదు అంటా ఉన్నావు. అన్న పెద్దోడే కదా, అన్న దగ్గరకు పోతే ఏమవుతుంది మరి? నువ్వే పోనుంటివి, పోయి కలవనుంటివి, మాట్లాడనుంటివి, బాపు దగ్గర కూర్చొని ఉంటివి, అమ్మని పిలుచుకొని పంచాయతీ పెట్టనుంటివి. బాపు నీకే దొరుకుతలేడంటే, కన్న కూతురికే దొరుకుతలేడు అంటే నిజంగా నాయకులకు దొరుకుతుండా అసలు? ఇదొక అపోహ ఉండే, ఇప్పుడు ఇది నిజమని ప్రూవ్ చేస్తా ఉన్నావు. ఇది ఒక్కటి మాత్రం బరాబరి చెప్పినావు, అంటే అంత ఈజీ కాదు అని. పార్టీలో ఒక మహిళా నాయకురాలకే ఇట్లాంటి పరిస్థితి ఉంటే మిగిలిన నాయకుల పరిస్థితి ఏంది? ఇది మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? బీఆర్ఎస్ అధినాయకుల సంగతి చెప్తా ఉన్నాను నేను. ఎలా మాది రక్త సంబంధం. రక్త సంబంధానికి తమరు ఇచ్చిన విలువేంటి? ఇలా ఎవరిని బొందబెట్టనీకి గుణపం పట్టుకొని బయలుదేరినావు? ఎవరు పొక్కదవుతా ఉన్నావు నువ్వు? ఏం చేద్దామని అసలు మన ఆలోచన ఏంటిది? ఇంకా చూడండి.
కానీ ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న పార్టీలు ఉంటారో, పార్టీలో ఉండి కేవలం డబ్బు సంపాదించుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతో, వ్యక్తిగత లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళకి కావాల్సింది ఏంది? మేము ముగ్గురం కలిసి ఉండొద్దు, మా కుటుంబం బాగుండొద్దు.
ఇది ఎరుకుండి కూడా ఇంత మంచి ఆలోచన చేస్తుండ్రు అని ఎరుకుండి కూడా మేము ముగ్గురం కలిసి ఉంటే ఇబ్బంది అవుతుంది, మేము ముగ్గురం కనుక కలిసి ఉంటే ఇట్లా వాళ్ళ ఆటలు సాగవు కానీ చెప్పి మమ్మల్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఈ రోజు అంటా ఉన్నావు కదా. ఇది ఎరుకుండేనా మరి నువ్వు బయటకు వచ్చే మార్గాలని వెతుక్కున్నావు? ఇది తెలుసుండేనా మరి మీరు కలిసి ఉండే ప్రయత్నం చేయలేకపోయినావు? వాళ్ళు చేయాలని చూస్తున్నారని తెలుసు అన్నావు, తెలిసినప్పుడు దాన్ని చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తే కరెక్టా, లేకపోతే నువ్వు బయటకు వచ్చేలాగా చేసుకోవడం కరెక్టా? దాన్ని బయట ఓపెన్గా బజార్లో పడేసుడు కరెక్టా? దీనివల్ల నీకు 0 అంటే 0 మైలేజు, పైగా వాళ్ళకి అది 100% కలిసి వచ్చింది. ఎట్లయినా సరే అప్పుడు లిక్కర్ స్కామ్ అప్పుడే తీసి అవతల పడేస్తే అయిపోతుండే అనే భావన కల్లా వచ్చిర్రు. యాక్చువల్గా ఇవాళ దిద్దుబాటు చర్యలు అసలు అనవసరంగా ఇప్పుడు మొదలుపెట్టినాం, కానీ లిక్కర్ స్కామ్లో దొరికి జైలు ఉన్ననాడే తీసి అవతల పడేసి ఉంటే, ఆనాడే బీఆర్ఎస్ సస్పెండ్ చేసి పడేసి ఉంటే ఇలా గొప్పగా ఉంటుండే, ఇంకా ఇంతకు ఇంత రెట్టింతలు ఉంటుండే, బీఆర్ఎస్కి అది పాజిటివ్ కలిసి వస్తుండే. బిడ్డనైనా క్షమించలేదు, జైలుకు పంపిస్తే సస్పెండ్ చేసిండు. అదే ఈటల రాజేందర్ మీద ఆరోపణలు వస్తే మాత్రం తీసి అవతల పాడేసిండు. అదే డిప్యూటీ సీఎం రాజయ్య మీద ఆరోపణలు వస్తే మాత్రం తీసి బండకేసి కొట్టిండు. కానీ కూతురాపటికే భరించిండు అంటే కూడా ఆ విమర్శలు తట్టుకున్నాడు కేసీఆర్ అన్నాడు. తెలుసా మీకు అది? అది యాదికి లేదు, అవి యాదికి లేవు. ఇద్దరు మంత్రులని నిర్దాక్షిణ్యంగా పక్కకు పెడితే ఆనాడు కూతురైపటికైనా ఈమెను ఎందుకు పక్కన పెట్టరు, ఈమెను ఎందుకు మరి సస్పెండ్ చేయరు అని చెప్పి అన్నప్పుడు మరి ఆలోచన చెయ్యాలి ఒక్కసారి. అంటే ఆనాడు ఓపిక పట్టిండు, బాధని దిగమింగిండు, వెయిట్ చేసిండు. ఎందుకంటే బీజేపీ కక్షపూరితంగా ప్రవర్తిస్తోంది, ఎప్పటికైనా సరే నిజం నిగ్గుదేలుతుంది, పైగా నా బిడ్డ కడిగిన ముత్యం లెక్క వస్తుందని చెప్పి అంత నమ్మకంతో మాట్లాడితే నువ్వు ఇలా వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్ మేమంతా కలిసి ఉంటే నష్టమవుతుందని ఇలా మమ్మల్ని కలవనీయకుండా చేసిండ్రు. చేస్తే మీరేం చేస్తున్నారు? మీ ఆలోచన ఏంది? ఇంకా తను ఏమంటా చూడురు. ఇంకా
మా కుటుంబం విచ్ఛిన్నమైతేనే వాళ్ళకి అధికారం వస్తుంది. దాంట్లో భాగంగా ఇవాళ మొదటి స్టెప్ నన్ను బయటేసిరు పార్టీలకే. అది ఇక్కడితో ఆగదు. మా కుటుంబం బాగుండొద్దు, మా కుటుంబం విచ్ఛిన్నమైతేనే వాళ్ళకి అధికారం వస్తుంది. దాంట్లో భాగంగా ఇవాళ మొదటి స్టెప్ నన్ను బయటేసిరు పార్టీలకే.
నన్ను బయటేసిరు, నన్ను బయటేసిరు అంటే బయట ఏం చేలాగా ప్రవర్తించింది నువ్వు, బయట వేసేలాగా తప్పులు చేసింది నువ్వు, పార్టీని నాశనం పడుతుందనే భావనకు వచ్చినాకనే బయట వేసిరు. అది ఎవరేసిరు? హరీష్ రావు వేసిండా? ఎవరేసిరు? సంతోష్ రావు వేసిండా? మీ బాపే రాసిన లెటర్ అవతల పడేసిండు, దానికి ఎవడేం చేస్తాడు? ఆనాడు తీసుకొచ్చింది ఆయన్నే, తీసి అవతల కొట్టింది ఆయన్నే, సప్పుడే కూకోవాలి. ఆ రోజు వచ్చినాడు ఎట్లయితే వచ్చినావో పంపించినాడు కూడా డెఫినెట్గా ఆయనకు ఆ హక్కు ఉన్నది. కూతురుగా నీ హక్కుల గురించి మాట్లాడు కాదు, తండ్రిగా ఆయన రాజకీయాల్లోకి తీసుకురావాలనుకుంటూ తీసుకొచ్చిండు. అది సరే నువ్వు కోరినవా, మీ అమ్మ చెప్పిందా, ఎవరు చెప్పిరా తర్వాత సంగతి. కానీ వద్దనుకుంటే కూడా ఆయనే డిసైడ్ చేస్తాడు కదా. అంటే తెచ్చుడు ఆయన వంతు, కానీ పోవుడు మాత్రం నా వంతే అంటావా? పార్టీ ఆయనది కాబట్టి ఆయన డిసైడ్ చేస్తాడు. నువ్వు పార్టీనే నాశనం పట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. పైగా నేను దయ్యాన్ని, రాక్షసిని, నా లెక్క ఎవరు ఉండరు, ఇవన్నీ చెప్తా ఉంటే నేనేపటికే తట్టుకున్నా అంట.
అంటా ఉంటే నాకు ఒకటి అర్థం కాలేదు, అసలు అంత తట్టుకోవాల్సిన కర్మ ఏంది, అంత అవసరమేముంది? మరి ఆనాడే బయటికి వచ్చి ఉంటే అయిపోయేది, ఆ రోజే మాట్లాడుంటే అయిపోయేది. ఇయ్యాల బయటకు వచ్చి అంతా అయిపోయినాక ఏదో అంటారు కదా, చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు ఉన్నది కథ.
అది ఇక్కడితో ఆగదు. నేను గౌరవనీయులు పెద్దలు దైవ సమానులు కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేస్తాను.
ఆయన దేవుడు, నేను దయ్యం, రెండు చెప్పింది ఇదే ప్రెస్ మీట్లా. ఆయన దైవ సమానులు అని చెప్పింది, నేనైతే మంచిదాని కాదు దయ్యం అని చెప్పింది. ఇక దాన్ని బట్టి మనము అండర్స్టాండ్ చేసుకోవచ్చు ఆ ఇంట్లో ఇంకా ఏ రకంగా టార్చర్ చేస్తుంది, ఏ రకంగా ప్రెజర్ చేస్తుంది, ఏ రకంగా వాళ్ళకి ఇబ్బందులు క్రియేట్ చేస్తుందని ఈ డబుల్ స్టాండర్డ్ చూసినాక గుర్తుపట్టచ్చు, ఈజీగా గుర్తుపట్టచ్చు. ఇగో
చేస్తా ఉన్నా, మీకు ఒక సూచన చేస్తా ఉన్నా, దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతున్నదో ఒకసారి చూసుకోండి నాన్న. నన్ను ఇవాళ బయట పంపొచ్చు, నేను మీలాగా
నాన్నకు నువ్వు చెప్పేదాకా తెలియదు, నాకు అర్థమైతలేదు. నాన్న నీకు బిడ్డనో నాన్నకు నువ్వు బిడ్డవో నాకు కూడా తెలుస్తలేదు. తెలంగాణ 4 కోట్ల ప్రజల మెప్పు పొంది 2 సార్లు ముఖ్యమంత్రి అయిన నాన్నకు తమరు చెప్తే వినే, తమరు చెప్తే తెలుసుకునే, తమరు చెప్తే నేర్చుకునే అంత గతి పట్టిందని నీ ఉద్దేశం అన్నట్టు. పక్కన ఉన్నది గుర్తుపడతలేడు ఆయన. ఎవరేం చేస్తారు, ఎవరే లపంగా పని చేస్తారు, ఎవరిని ఎట్లా చేయాలి, ఎవరిని ఎట్లా కంట్రోల్ చేయాలి అనేది తెలుస్తలేదు ఆయనకి నువ్వు చెప్పే విధానం బట్టి చూస్తే. ఇక చూడండి, ఇంకా
స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటా, నిజాలు మాట్లాడతా. నేను ఉద్యమం నేపథ్యం నుండి వచ్చిన కాబట్టి నాగ్గా ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా మోసం చేయాలని చెప్పో ఇంకోటి చేయాలని చెప్పో.
ఉద్యమం నేపథ్యం నుంచి తమరేం రాలే. ఉద్యమం మొదలుపెట్టింది కేసీఆర్, ఆయనతో పాటు ఆనాడు ఈయన హరీష్ రావు లేకపోతే ఇంకా జగదీష్ రెడ్డి, ఎవరెవరైతే నువ్వు ఇలా విమర్శిస్తా ఉన్నావో వాళ్ళు వాళ్ళు అప్పటి నుంచే ఉన్నారు. నువ్వు మధ్యలో వచ్చినావు. మీ గురించి కేటీఆర్ గురించి 100 సార్లు 100 మంది చెప్పారు. వీళ్ళు తర్వాత వచ్చిండ్రు, అమెరికాలో ఉన్నారు నా పిల్లలు, ఎవ్వరు కూడా రాజకీయాలు లేరు, అవసరం కూడా లేదు అని చెప్పి ఆయన ఉద్యమంకి వచ్చి నేను నా ముసలి షారడ్ బియ్యం పెట్టుకుంటే సరిపోతుంది, తెలంగాణ వచ్చినాక నేను కాపలా కుక్కలేక పడి ఉంటా అంతే తప్ప నాకు పదవులు అవసరం లేదని చెప్పి ఆయన ఉద్యమంలోకి వచ్చిన తర్వాత వాళ్ళంతా గెలుస్తున్నారని, పరిస్థితి బాగుందని చూసి ఆనాడు వచ్చింది దొడ్డిదారిన. మీరు కొడుకుగా కూతురుగా ఉన్న అవకాశాన్ని వాడుకున్నారు తప్ప ఉద్యమకారులుగా రాలే మీరు. మీరు అంతకంటే పెద్ద ఉద్యమాలు ఏం చేయలే. మొదలుపెట్టింది మీరు కాదు ఫస్ట్, కేసీఆర్ కూడా కాదు లెక్కకైతే. 1969లో చాలా అయింది అది తొలి దశ ఉద్యమం. తర్వాత మలి దశ ఉద్యమాన్ని ఎత్తుకున్నాడు, సరే అందరికంటే ముందున్నాడు, ఎవరు చేయలేకపోయారు కాబట్టి సరే ఆయనకు పేరు వచ్చింది. కానీ ఆయన కూతురుగా కొడుకుగా తప్ప అప్పటి వరకు మీకు ఏ క్వాలిటీ లేదు. మీరు ఎక్కడ కూడా ఏం పోరాటాలు చేసింది కాదు. సమైక్య పాలనలో ఆ వివక్షని తట్టుకోలేని తెలంగాణ సమాజాన్ని ఆదుకున్న ముఖాలు కూడా కావు. ఇక డైరెక్ట్ చెప్తాను నేను, ఇంతకంటే ఇంకా ఎక్కువ మాట్లాడేది లేదు వీళ్ళ గురించి. మీరు అది కూడా చేయలేరు. కానీ వచ్చిన తర్వాత మీకు అవకాశం ఇస్తే, ఇచ్చిన తర్వాత మీరు దాన్ని నిలబెట్టుకుంటే కంటిన్యూ అయింది, నిలబెట్టుకున్న వాళ్ళను వదిలేసిండ్రు. అర్థం చేసుకోవాలి. కేటీఆర్ సిరిసిల్ల కొన్ని ఓట్ల తేడాతో గెలిచిన ఆయన మనిషి, ఆ గెలిచిన మనిషి ఆ తర్వాత తర్వాత మళ్ళీ మళ్ళీ మెజారిటీ పెంచుకుంటూ గెలుచుకుంటూ వస్తుండు కాబట్టి ఆయనకు క్రెడిబిలిటీ వచ్చింది. ఆయనకి ఇలా వర్కింగ్ ప్రెసిడెంట్ అయిండు. దాంతోపాటు పార్టీలో కొంత పతారా ఉంది. ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ఒకసారి ఎంపీ గెలిచిన తర్వాత ఓడైపోతుంది. మన దగ్గర పతారా లేకనే కదా, మనకు ఆ స్థాయి కాదనే కదా వాళ్ళు వదిలేసింది నిజామాబాద్ ప్రజలు. తర్వాత మళ్ళీ నువ్వు ఎంత గగ్గోలు పెడితే మళ్ళీ నేను తీసుకుపోయి స్థానిక సంస్థలు ఎమ్మెల్సీ తయారు చేసిరు. ఆనాడన నీకు అనిపించలేదా, అరే నన్ను ప్రజలు చీదరించుకున్నాక చీత్కరించినాక ఇంకెందుకు మళ్ళీసారి మళ్ళా డైరెక్ట్ ఎలక్షన్ అనే పోటీ చేసి గెలుద్దామని ఎందుకు అనుకోకపోతే? ఏదో పార్టీ తరపున మనోళ్ళేసి ఓట్లతో అలకగా గెలిచి నాకైతే పదవి పెట్టుకుంటాను అనుకున్నావా అని ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. ఇంకా చూడేమంటదో
అని చెప్పి మాట్లాడాను. స్ట్రైట్ ఫార్వర్డ్ ఇష్యూస్ మాట్లాడతా కాబట్టి నన్ను ఎలా బలి చేసి పర్వాలేదు. కానీ రేపటి నాడు ఇదే ప్రమాదం రామన్నకు కూడా కొంచెం, రేపటి నాడు ఇదే ప్రమాదం మీకు కూడా కొంచెం. అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే
ఈ కుట్రలో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్తూ తను ఏమంటుందంటే పార్టీనే కాదు కుటుంబాన్ని కూడా కథం పట్టేస్తా, కుటుంబంలో కూడా చిచ్చు చేస్తా, కుటుంబంని కూడా ఇట్లా వేరు చేసేస్తా అని ఎక్కడికక్కడ డివిజన్ పాలిటిక్స్ మొదలుపెట్టింది. ఇక దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది, నీకు జరిగిన ఏదో ఇంట్లో జరిగిన దాన్ని పట్టుకొచ్చి మొత్తం బయటేసి, లేదా పార్టీలో జరిగిన దాన్ని పట్టుకొచ్చి మొత్తం హ్యూమన్ రిలేషన్షిప్స్ని ఖరాబ్ చేసేసి రేపు నువ్వు ఏమి చేసుకుంటావో మరి దీని ద్వారా ఏమి సాధిస్తావో నాకైతే అర్థమైతలేదు అని ప్రజలు అంటా ఉన్నారు. ఇక్కడ దీనివల్ల ఎంత మైలేజ్ వచ్చిందో ఒకసారి రేపటి నుంచి తమరి గురించి రాసే వార్తలు, తమరి గురించి మాట్లాడే మాటలు, తమరి గురించి చెప్పే నోర్లు ఎన్నుంటాయి, ఎంతమంది పట్టించుకుంటారు, ఆయన లేని నాడు నువ్వెవరు అనే ప్రశ్నలు వస్తాయా రావో ఒకసారి నువ్వు చెక్ చేసుకో. తర్వాత ప్రెస్ మీట్కి వచ్చే జర్నలిస్టులు తగ్గిపోతారు, కెమెరాలు తగ్గిపోతాయి, తర్వాత తర్వాత నీ పక్కపంటి కూర్చుని ఉన్నారు కదా, ఒకరొకరు ఒకరొకరు జారుకుంటారు, ఎవరి పరిస్థితులు వాళ్ళే. నువ్వు ఏదో చేస్తావు అనుకుంటారు, నీ దగ్గర ఏం లేదు, నీ దగ్గర పదవి లేదు, ఉన్న పార్టీ కూడా పెట్టలేదు ఇంకా. సరే జాగృతిలో చాలామంది ఉండొచ్చు, వేలాది మంది ఉండొచ్చు, కానీ పోటీ చేసిన తర్వాత ఎంతమంది గెలుస్తారనేది వాళ్ళకు అంచనా ఉంటుంది. కాబట్టి ఎంత పెద్ద పార్టీ ఒక్కోసారి ఎంత కుదేలైపోతుంది. అట్లాంటిది ఇప్పుడు స్టార్ట్ అయితే మనం ఎప్పటిదాకా ఎవరి మీద షర్మిలకు నీకు కంపారిజన్ చేస్తే కూడా ఏదో గొప్పగా నేను భవిష్యత్ చెప్తుంది షర్మిలనా కాదా, డెఫినెట్గా మళ్ళా తమరు కూడా ఏ కాంగ్రెస్లకు బీజేపీలకు పోతారన్నట్టుగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి బీజేపీ అధ్యక్షురాలు చేసుకుంటారేమో, ఎందుకంటే వాళ్ళు తయారే ఉంటారు, పార్టీలో తీసుకుంటారు. మళ్ళా ఎట్లున్నా కేసులు బిసులు అన్ని ఎట్లా పోతాయి. గతంలో సీఎం రమేష్ చూసినాం, సుజనా చౌదరి చూసినాం, ఇంకా చాలా మంది చూసినాం, పేర్లు వచ్చినాయి తర్వాత కనపడవు. అట్లనే ఒకవేళ బీజేపీలో చేర్చుకుంటే ఇక నీకు ఎట్లా కేసుల బాధ ఉంది కాబట్టి ఆ నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. పార్టీని వాళ్ళు కలుపుతా వాళ్ళు కలుపుతా అనలేరు, నీకే కలవాలని ఇష్టం ఉన్నది అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. నేను కలవను అని అంటా ఉన్నావు, ఈ మూడు పార్టీలు కాకుండా నాలుగో పార్టీ పెట్టి ఎన్ని సీట్లు గెలుస్తావో చూసినాక ఇదే వేదికలో నేనే మాట్లాడతా, చూద్దాం అప్పటికి.